ఈ క్రిస్మస్ మనకి ఎంతో సంతోషించింది కదా.
ఇంత గొప్ప క్రిస్మస్ మా జీవితంలోనే చూడలేదు.
దేవుడా నీకే స్తోత్రం.
ఇంత సంతోషం వెనక దాగి ఉన్న బలమైన కారణం ఏమిటి?
హలో హలో ఫ్రెండ్స్, బొమ్మల్లాగా ఉండిపోయినారని అనుకోపాక వాళ్ళని. ఈ స్క్రిప్ట్లో మీకు కావాల్సిన అన్నీ ఉన్నాయి. Let's watch.
నా వల్ల కాదండి, ఆపండి.
ఏ ఇంకొక జోక్ ఉంది, అది తప్పకుండా నువ్వు వినాలి. ఈ రోజు నీ మొక్కలు నేను నవ్వు చూడాలి.
ఉండండి, గ్రీన్ టీ ఆరిపోతోంది.
ఏం పర్లేదు, అయినా కూడా నువ్వు వినాల్సిందే.
ఏమో ఈ రోజు ఇంత సంతోషం వచ్చేసింది ఈయనకి.
అదంతే కొన్నిసార్లు.
చూడు చూడు, గమనించు.
చూస్తున్నా చూస్తున్నా.
చూసావా నవ్వులు?
ఇంత సంతోషమా? నా వల్ల కాలేదండి.
నా వల్ల మాత్రం అవుతుంది అనుకున్నావా? మన ఇద్దరం ఒకటే. ఇంకేం ఆలస్యం, వెళ్ళి ఏసేయి ఒక రాయి.
ఓకే ఓకే, ఇప్పుడు చూపిస్తా నా టాలెంట్. శోభక్క, ఇంట్లో ఉన్నావా?
ఎవరక్కడ? రా రా రా, పక్కింటి పూజనా? Full comedy.
నన్ను వదిలేసి ఏం తాగుతున్నారు?
గ్రీన్ టీ తాగుతున్నాను.
అబ్బా, గ్రీన్ టీలో తేనెంతా వేస్తారు కదా, చాలా బాగుంటుంది.
ఇందా తీసుకో.
తేనె లేకుండా గ్రీన్ టీ తాగుతున్నారా?
మా ఆయన తెచ్చే సంపాదనకి పంచదారే తెచ్చుకోలేకపోతున్నాను, తేనె వేరేనా?
కామెడీ చేసే టైంలో నా సంపాదన గురించి ఎందుకు ఇలా అవుతున్నావు?
అన్నకేమి బానే కదా సంపాదిస్తున్నాడు.
మీ అన్న పైన చూసే పర్సనాలిటీ, లోపల చూసే మున్సిపాలిటీ.
ఏదో అనుకున్నా నిన్ను, ఇంత డమ్మీనా నువ్వు?
డమ్మీయా మమ్మీయా, అప్పుడప్పుడు ఇది మెంటల్ లాగా మాట్లాడుతున్నా.
ఏం నా అంత మాట అనేశారు?
ఇంకేమనాలి, మెంటల్ దాన్ని మెంటలే అనాలి.
అవునవును, నేను కట్టుకున్న తర్వాతే నాకు మెంటలు వచ్చింది.
నీలాంటి మెంటల్ దాంతో నేను ఏగలేను.
నాతో ఏగకుండా ఎవరితో ఏగతావా?
నీతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ, నన్ను వదిలే తల్లి.
ఆ వదిలేయకుండా నిన్ను పట్టుకొని ఉన్నానులే. యో యో ఆగియా, యాడికి పోతున్నావు?
నా ఇష్టం, యాడికైనా పోతా.
పో పో, ఆ చివరి ఆ వీధి దాకా పోయేసి మళ్ళీ అరగంటలో తిరిగి వస్తావులే. అన్నీ నాకు తెలుసులే గాని.
ఛీ, ఇది యాడిపోయినా కనిపెట్టేస్తుంది. దీనికి పరిష్కారం ఏదో ఒకటి ఆలోచన చేయాలి.
మనసు సంతోషంగా ఉండనీయకుండా నన్ను పోయి పక్కింటి అమ్మాయితో డమ్మి మమ్మీ మున్సిపాలిటీ అని చెప్తుంది. దీని పరిష్కారం ఏదో ఒకటి ఆలోచన చేయాలి. ఏం చేయాలో నాకు అర్థం కావాలి. అసలు నా జీవితంలో ఎందుకు ఇలాగ జరుగుతుంది? ఒక్క రోజున సంతోషంగా ఉందా? 5 నిమిషాలు సంతోషంగా ఉంటే రోజంతా గొడవ పెడుతుంది. దేవుడా, నువ్వునా నాకు పరిష్కారం చూపించకూడదా?
నీకు సహాయానికి దేవుడు కావాలా? నేను జాలదా? వస్తున్నా ఉండు. రాజన్న, రాజన్న, ఏమైంది ఇక్కడ నిలబడుకో ఉన్నావు?
ఏం చెప్పేది బా, నా బ్రతుకు కన్నీళ్ళ బ్రతుకు అయిపోయింది. నీతో ఏం చెప్పాను?
అవునా, ఏమైంది?
మా భార్య నన్ను అర్థం చేసుకోలేదు బా, నా పైన గొడవ పడుతుంది. నేనంటే గౌరవం లేదు, మర్యాద లేదు, భయమే లేదు బా. అసలు ఎంత ప్రయత్నం చేసినా పెళ్ళైనా మార్చలేకపోతున్నాను బా.
నీ భార్య మారాలి అంతే కదా?
అంతే.
నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది.
ఐడియానా?
అవును, చెప్తాను విను.
ఎన్నో ఐడియాలు చూసాబ్బా, ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు.
ఇప్పుడు నేను చెప్పే ఐడియా విను, మొత్తం నీ లైఫే మారిపోతుంది.
అవునా? అయితే తొందరగా చెప్పు.
నువ్వు ఇంట్లో గొడవని వెంటనే ఏం చేస్తావు?
కోపంతో బయటికి వెళ్ళిపోతా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
అరగంట తర్వాత వచ్చేస్తా.
ఒరే పిచ్చోడా.
పిచ్చోడా? మా భార్యలాగా నువ్వు కూడా నన్ను అవమానపరుస్తున్నావు. ఏదో సలహా అడిగిన దానికి బా.
నా సారీ నా సారీ నా సరే, ఇప్పుడు చెప్తాను విన్నా.
ఓకే చెప్పు.
ఈసారి గొడవ అయిందనుకో, ఇంట్లో నుంచి వెళ్ళిపో, కానీ వెంటనే రావద్దు. ఆ రోజంతా బయటే ఉండు.
వర్కౌట్ అవుతుందంటావా?
ఖచ్చితంగా అవుతుంది. అసలు నేను మా భార్య ఎప్పుడన్నా గొడవ పడ్డం చూసావా నువ్వు?
చూడలేదు.
పెళ్ళైన కొత్తలో ఎప్పుడో ఒకసారి గొడవ పడ్డాము. అప్పుడు నేను ఇదే ఐడియా యూజ్ చేశాను. ఇప్పటి వరకు నా మాటే వింటుంది.
తప్పకుండా వర్కౌట్ అవుతుంది కదా?
తప్పకుండా అవుతుంది, నేను చెప్పినట్టు చెయ్యి.
సరే, ఏం చేయాలో చెప్పు.
ఇంత చెప్పినా మళ్ళా అడగతావేంది ఏడుండాలనేసి? పో బయలుదేరు, ఎక్కడ ఉండి రాత్రంతా.
నాకు భార్య ఇల్లు తప్ప ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు బా. మీ ఇంటికి వచ్చేదా?
వీడు అట్ట అట్ట తిరిగి నా ఇంటికి వచ్చి నా సంతోషాన్ని చెడగొట్టాలని చూస్తాడా? వీడికి చెప్తా ఉండు.
ఏంది ఐడియా చెప్తాను అట్టు తిరుక్కున్నావా?
మీ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే. నువ్వు మా ఇంటికి వచ్చావు అనుకో, మీ ఆవిడకి తెలుస్తుంది కదా మా ఇంట్లో ఉన్నావని.
ఇది కరెక్టే.
నేను ఒకటి చెప్తా ఇను. నీలాంటి వాళ్ళకి బస్ స్టాండ్ లో రైల్వే స్టేషన్ లేదో ఒకటి ఉంటుంది. ఈ రాత్రంతా వెళ్ళి అక్కడ ఉండు.
ఏం పర్వాలేదంటావా?
ఏం కాదులే, ఒక రాత్రికే కదా, బయలుదేరు.
రేపటి నుంచి నా భార్య మారిపోతుంది. నేను హ్యాపీ, చాలా హ్యాపీ. మా ఫ్రెండ్ చెప్పిన ఐడియా ప్రకారం నేను కూడా ఎంతో సంతోషంగా ఉంటాను. హాహా, ఓహో ఓహో. లలలలల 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 లల్లలలల. ఏంది ఈ ఏరియా ఇంత కంపుగా ఉంది? ఈ బస్ స్టాండ్ లో ఈ రాత్రంతా ఉండడం చాలా కష్టం. ఎక్కడో మంచి ప్లేస్ చూసుకోవాలా, తప్పదు కదా. ఎంతైనా ఈ రాత్రి వరకే నా కష్టాలు. రేపటి నుంచి ఈ రాజు జీవితం కొత్తగా ఉంటుంది. ఏమంటారు అందరూ? అంతే అంటారులే. అబ్బా, మంచి ప్లేస్ దొరికింది. ఈ ప్లేసే మనకు సెట్ అవుతుంది. ఓకే.
ఏంటండి ఏమైంది? లాస్ట్ వరకు మీ ప్లాన్లు నాకు అర్థమే కావండి.
నా గెస్ కరెక్ట్ అయితే ఇంకో అరగంటలో మన ఇంట్లో ఒక పిలుపు వినపడుతుంది. దాని తర్వాత విషయం చెప్తా.
నాకు కూడా సస్పెన్సా?
నీకు చెప్తే నువ్వేదో ఒకటి చేస్తావు, ప్లాన్ అంతా చెడగొడతావు. కొంచెంసేపు గమ్మునే ఉండు. అరగంట తర్వాత.
యాడికి పోయినాడు ఈ మనిషి? గంట సేపు అయినా రావట్లేదు. ఇంకా పక్కింటి అన్న అడిగి చూస్తా. రాగ రాగ వేషాలు ఎక్కువైపోతాంది. ఎక్కడున్నాడో తెలిస్తే అప్పుడు ఉంది ఈ మనిషికి. పూజ, పూజ.
ఎవరక్కడా?
ఏమ్మా, నా గొంతు కూడా కనిపెట్టలేదా?
అయ్యో అక్క నువ్వా? మా ఇంటికి నువ్వు రావు కదా, అందుకని ఎవరో అనుకున్నా.
రావాల్సి వచ్చింది ఈ రోజు. అన్న నా మీద కోపం చేసుకొని బయటికి వెళ్ళిపోయాడు. మీ ఇంటి ఆయనకి ఏమన్నా చెప్పినాడేమో అడిగేదానికి వచ్చిన.
అవునా, ఇప్పుడే మా ఆయన్ని పిలుస్తానుండు. ఏమండి ఏమండి?
ఏమ్మా పిలిచావు?
పక్కింటి రాజన్న ఏమో వెళ్ళిపోయాడంట, మీరేమన్నా చూసారా? అక్క అడుగుతా ఉంది.
అవునా, నిజంగా బయటికి వెళ్ళిపోయాడా? ఎందుకు వెళ్ళిపోయాడమ్మా? ఎప్పుడు నీ మాటగా తింటాడు.
ఏందో నా కర్మ, ఒక మాట అన్న కోపంతో వెళ్ళిపోయాడు, ఇంకా రానేలేదు. మీకేమన్నా చెప్పినాడా అడుగుదామని వచ్చిన.
నా దగ్గరికి రాలేదమ్మా. ఆయన నా దగ్గరికి వచ్చినా కూడా ప్రతిసారి ఇంటికి నేనే పంపించేది ఆయన్ని. ఈసారి మాత్రం నా దగ్గరికి రాలేదు. అయినా ఎక్కడికి వెళ్తాడులేమ్మా మీ ఆయన, త్వరగా వచ్చేస్తాడులే.
నాకు భయం వేస్తానన్నా, ఏమైనాడో ఏమో. ఒకసారి అన్ని దగ్గర ఎతికి చూడన్నా.
ఇద్దమ్మా ఇప్పుడే బయలుదేరుతాను. సరే మనం వెళ్ళి పడుకో, నేను మీ ఇంటి ఆయనతోనే వస్తాను.
Thanks నా.
ఏమండి నిజంగానే వెళ్ళి వెతకబోతున్నారా?
వాడు ఎక్కడున్నాడో నాకు తెలుసు కదా, ఇంకెందుకు ఎతికేది. లైట్ ఆఫ్ చేయి, పడుకుందాం.
ఏంది ఇన్ని దోమలు? ఇన్ని దోమలు ఎక్కువ ఉన్నాయడా? అట్టే ఉండు, కదలకుండా. ఈ దోమను ఖచ్చితంగా చంపేస్తా. రే తప్పించుకునిందే. దోమను చంపుదామనుకున్నా ఇదేంది ఇంతలా వాసిపోయింది? దోమలారా, ఈ మారనే కుడతా ఉన్నారంటే నా ఒళ్ళంతా వాసిపోతుంది. రేపు నేను పొద్దున్న ఇంటికి వెళ్ళిన తర్వాత మా భార్య నన్ను చూసి గుర్తుపట్టకుండా నువ్వు ఎవర్రా అనిందంటే నా పరిస్థితి ఏమి? దోమలారా పోండి. నాకుండేది కొద్దిగా రక్తము, మొత్తం పీల్చేసి పొద్దునకి ఎముకల్లాగా పంపిస్తారా? ఆడా చూడ గ్రూపు, వేరే పనేముంది వాళ్ళకి. బాగా వాళ్ళని పోయి కొరకూడదా? నా దగ్గరికి వచ్చేసినారు. ఇదే వాసన, ఇది నాకు నచ్చని వాసన తెలుసు. మా యవ్వని ఎన్నిసార్లు తిట్టాను చుట్ట కాల్చొద్దని, అదే చుట్ట వాసన ఇది. ఎవరు? నువ్వే కదా, నువ్వే కదా, నాకు తెలుసు నువ్వే.
నువ్వు కాదులే, నువ్వు అటు చేయవు. లేడీస్లోనే ఎవరు అనుకుంటాబ్బా. చెప్పండి, నాకు చెప్తారా లేదా? ఇదేంది ఇటుపక్క వస్తుంది వాసన? ఆహా, ఈడేనా? ఒరే దుప్పటాడా, ఏందిరా చేతిలో చుట్టా? ఆ వాసన నాకు పడదురా, పోరాట. అదేందిరా ముఖం కనిపించుకోకుండా మూసుకోండవా? దగ్గరికి రాబాకా రాబాకా. వచ్చేసినారు ఈడ, వచ్చేసినారా. యో, ఎన్నిసార్లు నేను చెప్పేదే, పోయాట.
ఎవడ్రా నువ్వా? తట్టా లేదు బుట్ట లేదా, ఏరియా కొత్తగా ఉండవే. ఎవడ్రా నువ్వా? జరుగురా అట్ట.
యో, నేను అడుక్కునేవాడిని కదయా, ఏదో బస్సు కోసం వెయిట్ చేస్తా ఉన్నానా.
బస్సు కోసం అయితే ఏడెందుకున్నావు? మూల దాక్కున్నావే, అట్ట పోయావే.
నీ స్థలం అయితే ఈ రాత్రి వరకు కొంచెం స్థలం ఇయ్యా.
50 మంది ముష్టిలతో గొడవేస్తే ఈ స్థలం పట్టినా నేను, నువ్వు నాకు పోటీకి వచ్చినావే. 10 రూపాయలు ఉందా?
లేదు, రాత్రి వరకు స్థలం ఇయ్యా.
కూర్చో.
ఎమ్మెల్యే సీట్ ఇచ్చినట్టు వీడు బిల్లప్ చూడా, ఎమ్మెల్యే సీట్ ఇచ్చినట్టు వీడు బిల్లప్ చూడా. అసలుకే వీడు కంపు పక్కన కూర్చోవడమే గొప్ప. అయ్యో, అప్పుడే టైం 11 అయిపోయిందా? ఈ ఆకలికి నా వల్ల కాదు, ఇంటికి వెళ్ళిపోదామా? సరే, ఇంటికి వెళ్ళిపోయే ముందు ఒకసారి వాడికి ఫోన్ చేద్దాం. హలో.
హలో, ఎవరు?
నేను తమ్ముడు రాజును.
రాజన్న, ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు?
ఈ బస్ స్టాండ్ లో నా వల్ల కావడం లేదు తమ్ముడు, దోమలు ఎక్కువ ఉన్నాయి, ఆకలి ఎక్కువ వేస్తుంది. వీడెవడో చుట్ట తాగుతున్నాడు, నా వల్ల కావడం లేదు. ఇంటికి వచ్చేయమంటావా?
నా నువ్వు ప్లాన్ అంతా చెడగొట్టద్దు, మీ భార్య బాగా టెన్షన్ పడుతుంది, ఇప్పుడే వచ్చి అడిగెళ్ళింది.
అయితే ఇంటికి వచ్చేయమంటావా?
నేను చెప్పేది విన్నా, ఇప్పుడే రావద్దు. ఈ రాత్రంతా అక్కడ ఉన్నావంటేనే పొద్దునకి మీ భార్య నీ మాట వింటుంది.
తమ్ముడు, ఇక్కడ దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి తమ్ముడు.
ఈ రాత్రంతా దోమల బాధ అనుభవిస్తేనే రేపటి నుంచి నీ భార్యకి నీ పైన ప్రేమ కలుగుతుంది.
ప్రేమేమో గానీ దోమలు ఎక్కువ ఉన్నాయి తమ్ముడు.
నా ఈ ఒక్క రాత్రే కదా, నా ఏం కాదులే, అక్కడే ఉండు, నేను చెప్పేది విను.
సరే, నాకు ఆలోచించుకునే టైం ఇవా.
నా నువ్వేమన్నా ఇంటర్వ్యూకి వెళ్తున్నావు ఆలోచించుకోవడానికి? చెప్పేది విను. సరే ఉంటా నేను, బాయ్.
హలో హలో, నేను ఫోన్ చేస్తే వీడు పెట్టేస్తారంట బాబు.
ఎవరండి ఫోన్లో?
ఇంకెవరు, ఆ రాజు.
ఏమైందంటండి?
ఈ రాత్రంతా బస్ స్టాండ్ లో ఉండమని చెప్పాను కదా, ఒకటే దోమలంట, ఆకలంట, చుట్టకం భరించలేకపోతున్నాడంట, ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేస్తాను అంటున్నాడు.
అవునా?
అవును, అందుకే పొద్దున్న దాకా రావద్దు అని చెప్పాను.
పొద్దున వచ్చారంటే వెంటనే కలిసిపోతారు కదండి భార్యాభర్తలు.
దానికి నా దగ్గర వేరే ప్లాన్ ఉంది.
అదేంటో చెప్పండి.
జరిగిన తర్వాత చెప్తాను, ఇప్పుడే చెప్పను.
అబ్బా, నాకు ఇప్పుడే తల పగిలిపోతా ఉందండి, వెంటనే చెప్పండి.
సరే, నీ టెన్షన్ పక్కన పెట్టు, మన సీరియల్ వచ్చే టైం అయింది, మనం వెళ్ళి చూద్దాం రా.
ఇంత పొద్దున్న ఎక్కడికండి వెళ్తున్నారు?
నా క్యాలిక్యులేషన్ కరెక్ట్ అయితే వాడు 5 గంటలకంతా బయలుదేరి ఇంటికి వచ్చేస్తాడు. అందుకే వాడికంటే ముందే నేను 4 గంటలకే వెళ్ళి వీధి చివర కాపలా కాస్తా వాడి కోసం.
అయ్యో, టైం అప్పుడు 5 అయిపోయిందా? ఇంకా నా వల్ల కాదు ఇక్కడ ఉండడం. వీడికి ఫోన్ చేయడానికి నాకు డబ్బులు కూడా లేవు, నేనే ఇంటికి వెళ్ళిపోతా.
వీడెవడురా ఇంత తెల్లారితో దారి కడ్డంగా?
రాజన్నా, నువ్వే కదా అది, నాకు తెలుసులే.
నందా, నువ్వేంది తెల్లారితో దేవులాగా ఎక్కడున్నావు?
నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నువ్వెక్కడికి ఇంత తెల్లారితో వెళ్తున్నావు?
ఇంటికి వెళ్తున్నా బా.
నీకేం చెప్పినాను? నాకు ఫోన్ చేసి కదా రమ్మని చెప్పినాను.
నీ ఫోన్ చేయడానికి నాకు డబ్బులు కూడా లేవు బా, అసలే ఆకలి అవుతుంది, నేను ఇంటికి వెళ్ళిపోతా.
నా చూస్తాండే ఇప్పుడు నువ్వు వెళ్ళి మీ భార్య కాలు పైన పడేటట్టుండవే.
అదొకటే బా నాకు తెలుసా.
నీకు అదొకటే తెలుసు కాబట్టి నీ బతికిటుంది. నీకు ఆకలేస్తాను కదా, నేను అన్నం పెట్టిస్తాను రా.
ఆ మాట చెప్పినావో, ఇప్పుడేందో సంగతి చెప్పు.
నేరుగా ఇంటికి పో. మీ భార్య ఏదన్నా మాట్లాడిని ఫస్ట్ ఒక దెబ్బ కొట్టి మాట్లాడు.
అంతేనంటావా? కొట్టడమా? నాకు తెలియదు బా కొట్టేది.
కొట్టడం రాదా? ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకోనా, రాత్రంతా ఆ దోమలతో, ఆ చుట్ట కంపుతో, ఆకలితో అసలు నీకు నిద్ర నిందా రాత్రంతా? ఎంత నరకం అనుభవించావు నువ్వు. నీ కోపమంతా వెళ్ళి నీ భార్య పైన చూపించు, అప్పుడే నీ భార్య నీ మాట వింటుంది. నువ్వు మొగోడివి నా, భయపడద్దు, నువ్వు వెళ్ళు.
అవును, నువ్వు చెప్పేది చూస్తుంటే మేము కలిసేలాగా లేదే, విడిపోయేలాగుందే.
నీకు తెలియందే కదా నేను చెప్తున్నాను.
అవును.
మరి నీకు తెలియంది చెప్పేటప్పుడు ఇలా జరుగుతుంది అని ముందే ఎలా నువ్వు ఊహిస్తావు?
అది కరెక్ట్.
నేను చెప్పించైనా వెళ్ళి నీ కోపమంతా నీ భార్య పైన చూపించు, వెళ్ళు.
ఇప్పుడు చూపిస్తా నా ప్రతాపం.
కానీ
ఇప్పుడు చూపిస్తా నా ప్రతాపం.
కానీ
యో, రాత్రి అంతా యాడికి పోయావు? ఏమనుకుంటున్నా నీ మనసులో?
నా మనసులో ఏముందో నీకు తెలియాలి కదా, తీసుకో. ఇదే నా మనసులో ఉండేది.
అబ్బా, పడింది షాట్ అక్కడ.
అబ్బా, నాకు చాలా సంతోషంగా ఉందండి.
అయ్యో కొట్టేశాడమ్మా, అయ్యో మా ఆయన కొట్టేశాడమ్మా.
వందనాలు రాజన్న.
కొట్టేశాడు, వీడు కొట్టేస్తున్నాడు.
వీడు ఇప్పుడు వచ్చాడేంటి, అన్ని చెడగొట్టేవాడు?
నన్ను కొట్టేస్తున్నాడన్నా, ఈయన నన్ను కొట్టేస్తున్నాడు.
అన్నా ఏంటన్నా కొట్టుకునేదాకా వచ్చేసిందా పరిస్థితి?
అవునవును, నీకు పిచ్చి పట్టింది, దయ్యం పట్టింది, అందుకే నన్ను కొట్టేస్తున్నాడు.
నాకు కాదు, దీనికి దెయ్యం పట్టింది, నేను వదిలేస్తున్నా.
మీరు మీరు కొట్టుకుంటే వెళ్ళవన్నా దెయ్యాలు. ఇంకా నాలుగు దెయ్యాలు కలిసి సమస్యలు సృష్టిస్తాయన్నా. మనం చేసే ప్రార్థనతోనే దెయ్యాలు వెళ్ళగొట్టాలన్నా. అయినా ఏంటన్నా ఇదంతా? మీరు ఎంత బాగున్నారన్న ఆలయంలో, అక్క ఎంత బాగా పాటలు పాడుతానన్నా, మీరు ఎంత బాగా ప్రార్థన చేస్తా ఉన్నారన్నా. మీరు చర్చికి వచ్చి ఒక సంవత్సరం అయిపోయిందన్నా ఇప్పటికి, అందుకే అన్నా ఈ సమస్యలన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడే మోకాళ్ళు వేయండి అన్న, దయచేసి మనం ప్రార్థన చేసుకుందాము.
అవును, మేము తప్పు చేశాము, దేవుడు మమ్మల్ని క్షమిస్తాడా?
మన దేవుడు క్షమించే దేవుడు కాబట్టే అన్న నన్ను ఈ రోజు మీ దగ్గరికి పంపించాడు. ఇంకేం మాట్లాడకండి మీరు, దయచేసి మోకాళ్ళు వేయండి. మన ప్రార్థనతో ఆ దురాత్మని ఇప్పుడే వెళ్ళగొడదాం. రండి మోకరిద్దాం.
అలాగే.
యేసయ్యా మా దేవుడా, ఈ కుటుంబాన్ని నువ్వే కాపాడయ్యా.
అవును తండ్రి.
ఈ రోజు ఈ ఇంట్లో ఒక అద్భుతం జరగాలి. ఈ బిడ్డల పొరపాటును క్షమించండి ప్రభువా. నీ శక్తిని చూపించయ్యా. ఈ దుష్ట శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి అక్కడికే వెళ్ళునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నువ్వు గొప్ప దేవుడని మాకు తెలుసు. నీ శక్తిని మేము ఈ రోజు ఇక్కడే చూడాలి ప్రభువా. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అయ్యయ్యో, నాకు కళ్ళు తిరుగుతున్నాయండి, ఏమైందండి?
ఏమో నాకు మాత్రం ఏం తెలిసే, నీ కళ్ళే తిరుగుతున్నాయి, నాకు ఒళ్ళంతా తిరుగుతుంది. అయ్యయ్యో, ఏంది నీ మొహం ఇంత వికారం అయిపోయింది?
మీది ఇంకా ఘోరంగా ఉందండి.
అయ్యయ్యో, ఏమైంది? అవును, మనం యేసు ప్రభు బిడ్డల్ని విడగొట్టాలని చూసాం కదా, అందుకే ఇలా జరుగుతుంది. యేసు ప్రభు మన పైన కోపంగా ఉన్నాడేమో. పద, మనం కూడా ఒక మూలకెళ్ళి క్షమించుకుని ప్రార్థన చేద్దాం.
అలాగే అండి.
యేసు ప్రభువా, నేను నా భార్య నీ బిడ్డలకు విరోధంగా చేశాం, మమ్మల్ని క్షమించు. ఇక మీదట నీ బిడ్డల జోలికి రాము. ఇంత గొప్ప శక్తిమంతుడు నీవని మాకు తెలియదు తండ్రి. ఇక మీదట మేము ఇలాంటి పొరపాట్లు ఎవరికీ చేయము.
ఏమండి, నాకు నార్మల్ గా అయిపోయిందండి, బాగుందండి, అంతా కనబడుతుంది.
అవునా? ఉండు, నేను చూస్తానుండు. అన్యులైన మన ప్రార్థనే విన్నాడంటే ఈయనే నిజమైన దేవుడు, ఈయనే మనకింక దేవుడు.
ఇప్పుడే మనకి తల తిరిగింది, ప్రార్థన చేసిన వెంటనే బాగైపోయిందే. ఇంత గొప్ప దేవుడే మన దేవుడు.
అవును, చాలా కరెక్ట్ గా చెప్పావు. ఇక మీదట ఆయన్నే మనము నమ్ముకుందాం.
అర్రే, వచ్చిన విషయమే మర్చిపోయానన్నా నేను. ఇంకొక అరగంటలో మన క్రిస్మస్ ఫంక్షన్ జరగబోతుందన్న. ఆ ఫంక్షన్ కి మిమ్మల్ని ఆహ్వానించడానికే వచ్చానన్నా.
ఖచ్చితంగా వస్తాము. పక్కన మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, పిలుచుకొని వస్తాను.
మా ఫ్రెండ్ కూడా ఉంది, అమ్మాయిని కూడా తీసుకొస్తాం.
తీసుకురండి అన్న, మన దేవుడు అందరినీ ప్రేమించేవాడు.
నేను పోయి పిలుస్తానండి.
ఇంకేం ఆలస్యం, త్వరగా పో, ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది.
పూజ, క్రిస్మస్ పండుగ పోదాం, వస్తావా? ఈ రోజు క్రిస్మస్ పండుగ వచ్చే తీరాలి. 10 నిమిషాలు వస్తాను, రెడీ అయిపోండి.
ఖచ్చితంగా వస్తాం.
చూసావా, ఈ క్రిస్మస్ నెలలో యేసు ప్రభు ఎక్కడెక్కడో పుట్టాడని జనాలు అనుకుంటారు, కానీ ఈ రోజు మన ఇంట్లోకి వచ్చాడు, మన హృదయంలోనే పుట్టాడు.
ఖచ్చితంగా మనం వెళ్ళాలి, ఆ పండుగలో మనం కూడా ఉండాలి. రండి వెళ్దాం.
నందా, నువ్వు ఇచ్చిన ఐడియా వర్కౌట్ అయింది.
నో, గమ్మునున్నా, ఈయన మారడు.